Parliament ఎన్నికలలోపు మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని తెలంగాణ మున్నూరు కాపు సంఘ రాష్ట్ర అధ్యక్షుడు కొండా దేవయ్య డిమాండ్ చేశారు. పదేళ్ల నుంచి మున్నూరు కాపుల అభివృద్ధి కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని కోరుతున్నా గత ప్రభుత్వంకు డిమాండ్ చేసినా పట్టించుకోలేదన్నారు. అసెంబ్లీ ఎన్నికల ముందు ప్రధాన పార్టీల మేనిఫెస్టోలో పెట్టాలని విజ్ఞప్తి చేసినా బీజేపీ, బీఆర్ఎస్లు పట్టించుకోలేదని ధ్వజమెత్తారు. కాంగ్రెస్ పార్టీ మాత్రం తమను గెలిపిస్తే విజ్ఞప్తిని అమలు చేస్తామని పేర్కొందని, కాంగ్రెస్ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు, మంత్రులకు వినతులు సమర్పించామని తెలిపారు. ప్రభుత్వం ఏర్పడి ఎనభై రోజులు గడిచిన నేపథ్యంలో పార్లమెంట్ ఎన్నికలకు ముందే మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
ఫైనాన్స్ కార్పొరేషన్ సాధనకై మేము అన్ని ప్రెస్ మీట్ కార్యక్రమాలు పెడుతూ జిల్లా అధ్యక్షులందరి ఆధ్వర్యంలో ఈరోజు చాలా ముందుకు వెళ్తున్నాం. మరి ఇదివరకు గత పది సంవత్సరాల నుంచి మరి బీఆర్ఎస్ పార్టీని మేము ఫైనాన్స్ కార్పొరేషన్ ఇవ్వమని కోరినాము. మరి వారు ఇవ్వలేకపోయినారు. మరి ఒక అడుగు ముందుకేసి కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో దుద్దిళ్ల శ్రీధర్బాబు గారు మరి మున్నూరు కాపులు దీర్ఘకాలికంగా కార్పొరేషన్ సాధన కోసమై వాళ్ళు అడుగుతున్నారు, కొట్లాడుతున్నారు. మరి ఇంకా పిల్లలకు హాస్టల్స్ బిల్డింగ్ కానీ అవన్నీ కూడా వాళ్లకు ఏర్పాటు చేయమని ఎక్కువ సంఖ్యలో ఉన్నారని ఆ రోజు ఆరు నెలల క్రితము శ్రీధర్బాబు గారు మాట్లాడినారు. దాని తర్వాత మరి ఈ కాంగ్రెస్ పార్టీ మన మన ఏదైతే మేనిఫెస్టోలో మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ఇస్తాము, యువతకు మరి ప్రోత్సహిస్తాము ఇండస్ట్రీలో అని పెట్టినారు. దాని నమ్మకం కొద్దీ మేము రాష్ట్ర ప్రభుత్వానికి ఈ రోజు మేమందరం మద్దతు తెలిపి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డది. మరి ఈ రోజు బీసీ శాఖ మంత్రి వర్యులు ఒక నెల రోజుల క్రితం పొన్నం ప్రభాకర్ గౌడ్ గారిని ముద్దు మన మున్నూరు కాపు ముద్దుబిడ్డ శ్రీనివాస్ గారు, మా వేములవాడ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు వారి ఆధ్వర్యంలో ఒక వినతి పత్రం అందజేస్తాము. మరి మీ సహచర మంత్రివర్యులందరికీ కూడా మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అరవై నాలుగు మంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలందరికీ కూడా ఏదైతే మేము ఓటేసి గెలిపించినారో ఈరోజు వారందరూ కూడా మేము మా కార్పొరేషన్ మరి పార్లమెంట్ ఎన్నికల ముందు ఇవ్వాలని కోరినాము. తప్పకుండా.